భారత ఎన్నికల కమిషన్ ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. నేను Konganti Raju from Law Lens TV నుండి. భారత ఎన్నికల సంఘం అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 కింద ఏర్పడినటువంటి ఒక స్వతంత్ర రాజ్యాంగ సంస్థ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేశంలో జరిగే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్ర శాసనసభలు, రాష్ట్ర శాసన మండలులు మరియు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల యొక్క నిష్పక్షపాతంగా జరగడానికి పర్యవేక్షిస్తుంది. ఇందులో మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏమిటనంటే భారత ఎన్నికల సంఘం 25 జనవరి 1950న ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజునే ప్రతి సంవత్సరం జాతీయ ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. రాజ్యాంగం ఆధారంగా ఆర్టికల్ 324 నుండి 329 వరకు ఎన్నికలతో సంబంధం ఉన్న నిబంధనలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క నిర్మాణం ఎలా జరిగిందంటే మొదట్లో 1950 ఎన్నికల సంఘం ఒకే ఒక్క ప్రధాన ఎన్నికల కమిషన్ సిఈసి ఉండేవారు. 1989 నుండి రెండు ఎన్నికల సంఘం కమిషనర్లుగా ఏర్పడడం జరిగింది. 1993 నుండి శాశ్వతంగా ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్ ప్లస్ ఇద్దరు ఎన్నికల కమిషనర్ విధానం అమల్లోకి రావడం జరిగింది. వీరి యొక్క నియామకం ఎలా జరుగుతుందంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఎన్నికల యొక్క కమిషనర్ల యొక్క భారత రాష్ట్రపతి నియమిస్తాడు. వీరి యొక్క పదవీ కాలం 6 సంవత్సరాలు లేదా 65 ఏండ్లు వచ్చే వరకు వారి యొక్క పదవి అనేది ఉంటుంది. ఆ తర్వాత వారి యొక్క పదవీ కాలం 6 లేదా 65 సంవత్సరాలు వచ్చే వరకు ఉండడం జరుగుతుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా వారి యొక్క పదవి అనేది కోల్పోవడం జరుగుతుంది. వీరి యొక్క తొలగింపు ఎలా ఉంటుందంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ను తొలగించడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని ఎలా అయితే ఏ విధంగా అయితే అనుసరించి తొలగిస్తారో అదే విధంగా ఉంటుంది. మిగతా ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి ప్రధాన ఎన్నికల కమిషనరు సిఫారసుతో తొలగించడం జరుగుతుంది. ఎన్నికల కమిషనర్ల యొక్క బాధ్యత ఏమిటంటే ఎన్నికల యొక్క నియమావళి తయారు చేయడం జరుగుతుంది. ఓటర్ల జాబితాను సిద్ధం చేయడం, ఎన్నికల యొక్క నోటిఫికేషన్లు జారీ చేయడం, ఎన్నికల యొక్క ప్రక్రియను పర్యవేక్షించడం, రాజకీయ పార్టీలకు గుర్తింపునివ్వడం, గుర్తులు కేటాయించడం, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను అమలు చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే భారత ఎన్నికల సంఘం పూర్తిగా స్వతంత్రంగా పనిచేస్తుంది. ప్రభుత్వం ఏ పాటునా కూడా ఇందులో చొరవ తీసుకోదు. ఇది ఒక భారత రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి ఇండిపెండెంట్ సంస్థగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల యొక్క ఎలా పనిచేస్తుంది అనే విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నేను Raju Konganti from Law Lens TV నుండి. రాష్ట్ర ఎన్నికల సంఘం State Election Commission అనేది ఈ ఆధారంగా కాన్స్టిట్యూషనల్ బేస్గా పనిచేస్తుంది. 73వ రాజ్యాంగ సవరణ 1992 గ్రామ పంచాయతీల యొక్క దానికోసం పనిచేస్తుంది. 74వ రాజ్యాంగ సవరణ 1992 పట్టణ స్థానిక సంస్థల యొక్క మున్సిపాలిటీస్ కోసం పనిచేస్తుంది. వీటిలో ఆర్టికల్ 243K గ్రామ పంచాయతీలు, మరియు ఆర్టికల్ 243ZA పట్టణ సంస్థలకు సంబంధించినటువంటి ఈ కిందే రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటు యొక్క నియమ నిబంధనలన్నీ కూడా ఈ ఆర్టికల్స్లో ఉంటాయి. ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అనేది ఉంటుంది. దీనికి రాష్ట్ర ఎన్నికల commission, state election commission అనే వారు అధిపతిగా ఉంటారు. వీరి యొక్క నియామకం ఎలా ఉంటుందంటే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను గవర్నర్ నియమిస్తారు. ఒకసారి నియమించాక గవర్నర్ ఆయన స్వతంత్రంగా తొలగించలేడు. ఆయన తొలగింపు కూడా హైకోర్టు న్యాయమూర్తిని ఎలా అయితే తొలగిస్తారో ఆ విధంగానే తొలగించాల్సి ఉంటుంది. వీరి యొక్క బాధ్యత ఏమిటంటే రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్ల యొక్క ఎన్నికలు, దాంతోపాటుగా పట్టణంలో మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు, స్థానిక సంస్థల యొక్క ఓటర్ల జాబితాను సిద్ధం చేయడం, స్థానిక ఎన్నికల యొక్క షెడ్యూల్ జారీ చేయడం, స్థానిక ఎన్నికలలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను కూడా పర్యవేక్షణ చేస్తారు. దాంతోపాటుగా వీరు రాజకీయ పార్టీకి గుర్తింపులు కూడా ఇస్తారు. స్థానిక సంస్థలలో రెండు ప్రధాన వర్గాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి గ్రామీణ స్థానిక సంస్థలు, rural local bodies, Panchayati Raj institutions. దాంతోపాటుగా మండల బ్లాక్ పరిషత్ కూడా ఉంటాయి, జిల్లా పరిషత్ కూడా ఉంటుంది. రెండోది వచ్చేసి పట్టణ స్థానిక సంస్థలు, అర్బన్ లోకల్ బాడీస్, అంటే మున్సిపాలిటీలు చిన్న పట్టణాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్లు పెద్ద నగరాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నగర పంచాయతీలు చిన్న అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అంశంపై కంక్లూజన్లో మనం చెప్పుకోవాలి అంటే జాతీయ స్థాయి ఎన్నికలు అయితే భారత ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. రాష్ట్ర స్థాయి ఎన్నికలు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం అనేది నిర్వహిస్తుంది. ఇది భారత రాజ్యాంగానికి అనుగుణంగా స్వతంత్ర బాడీ, స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికల యొక్క ప్రాథమిక సమాచారం తెలుసుకుందాం. Konganti Raju from Law Lens TV నుండి. పార్లమెంటు యొక్క ఎన్నికలు అనేది ఎలా జరుగుతాయంటే భారత పార్లమెంటు రెండు సభలుగా ఉంటుంది. అది Lok Sabha, house of the people, రెండవది వచ్చేసి Rajya Sabha, council of the state. Lok Sabha ఎన్నికలు ఎలా జరుగుతాయంటే ఆర్టికల్ 81 ప్రకారం ప్రజలు ప్రత్యక్షంగా ఓట్ల ద్వారా జనరల్ ఎలక్షన్స్ జరుగుతాయి. వీరి యొక్క సభ్యుల సంఖ్య గరిష్టంగా 552 మెంబర్స్ వరకు ఉంటారు. ఇద్దరిని రాష్ట్రపతి నియమించి ఆంగ్లో ఇండియన్ ప్రతినిధులుగా ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అది రద్దయిపోయింది. వీరి యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు ఉంటుంది. ఎన్నికలు భారత ఎన్నికల సంఘం పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి. వీరి యొక్క ఓటు హక్కు అనేది 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడు వీరికి ఓటు వేస్తాడు. రాజ్యసభ ఎన్నికలు ఆర్టికల్ 80 ప్రకారం రాష్ట్ర శాసనసభ సభ్యుల ద్వారా ఇండైరెక్ట్ ఎలక్షన్స్ జరుగుతాయి. వీరి యొక్క సభ్యుల సంఖ్య గరిష్టంగా 250 వరకు ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 12 మందిని రాష్ట్రపతి నామినేట్ చేస్తారు.
వీరి యొక్క పదవీ కాలం 6 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రతి 2 సంవత్సరాలకు 1/3 వంతు సభ్యులను రిటైర్డ్ అవుతారు. ఇది ఒక పర్మనెంట్ హౌస్గా చెప్పవచ్చు. అసెంబ్లీ ఎన్నికలు, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి ప్రతి రాష్ట్రానికి శాసనసభ, విధాన్ సభ ఉంటుంది. కొన్ని రాష్ట్రాలకు శాసన మండలీలు, విధాన్ పరిషత్తులు కూడా ఉంటాయి. రాష్ట్ర శాసనసభలు, లెజిస్లేటివ్ అసెంబ్లీ, విధాన్ సభ ఈ యొక్క సభ్యులను ప్రజలు ప్రత్యక్షంగా ఓటు ద్వారా ఎన్నుకుంటారు. ఆర్టికల్ 170 ప్రకారం సభ్యుల యొక్క సంఖ్య రాష్ట్ర జనాభాపై ఆధారపడి ఉంటుంది. వీరి యొక్క పదవీ కాలం 5 సంవత్సరాల వరకు ఉంటుంది. రాష్ట్ర శాసన మండలిలు, లెజిస్లేటివ్ కౌన్సిల్, విధాన్ సభ అని కూడా అంటారు. ప్రస్తుతానికి కొన్ని రాష్ట్రాలలో మాత్రమే ఉంది. ఉదాహరణకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలలో మాత్రమే శాసన మండలిలు ఉన్నాయి. ఈ యొక్క సభ్యులను పరోక్షంగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరు ఎన్నుకుంటారు అంటే ఉపాధ్యాయులు, పట్టభద్రులు, స్థానిక సంస్థల యొక్క సంబంధించిన అధికారులు, రాష్ట్రపతి నామినేట్ చేసినటువంటి సభ్యులు. వీరి యొక్క పదవీ కాలం 6 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 మంది రిటైర్ అవుతూ వస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మనం సరళంగా చెప్పుకోవాలి అంటే పార్లమెంటు ఎన్నికలు దేశాన్ని పాలించేటువంటి జాతీయ ప్రభుత్వానికి సంబంధించి జరుగుతాయి. అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రాన్ని పాలించే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి జరుగుతాయి. ఓటర్కు ఉండాల్సిన అర్హత గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Konganti Raju from Law Lens TV నుండి. ఓటు హక్కు అనేది భారతదేశంలో ఓటు హక్కు రాజ్యాంగం కల్పించిన ఒక ఆయుధంగా చెప్పుకోవచ్చు. ఇది చట్టబద్ధమైన హక్కు, స్టాట్యుటరీ రైట్. దీని ఆధారంగా Representation of People Act 1950 and 1951 ప్రకారం ప్రతి భారతీయ పౌరుడికి ఎన్నికలలో తన ప్రతినిధిని ఎంచుకునే హక్కు ఉంటుంది. ఓటర్గా మారడానికి అర్హతలు, qualification of voters. Representation of People Act 1950 ప్రకారం సెక్షన్ 19 ప్రకారం పౌరసత్వం అంటే తప్పనిసరిగా భారత పౌరుడై ఉండాల్సిందే. వీరి యొక్క వయసు ఎలా ఉంటుందంటే 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. 1998లో రాజ్యాంగ సవరణ ద్వారా 21 సంవత్సరాలు ఉన్నటువంటి ఓటర్ అభ్యర్థి 18 సంవత్సరాల వయసుకు తగ్గించడం జరిగింది. ఇది 61వ రాజ్యాంగ సవరణ ద్వారా అమల్లోకి రావడం జరిగింది. దాంతోపాటుగా ఓటరుగా నమోదు కావాలి అంటే నివాస ప్రాంతమైనటువంటి నియోజకవర్గంలో ఓటు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఓటరుకు ఉండాల్సిన హక్కు ఏమిటంటే ఓటు వేసే హక్కు ఉంటుంది. ఓటరు జాబితాలో పేరు ఉండేలా చేర్చుకునేలా వారి యొక్క హక్కు. అర్హత ఉన్న ప్రతి ఒక్క భారత పౌరునికి తప్పనిసరిగా ఓటరు జాబితాలో పేరు ఉండాల్సిందే. వీరికి నోటా అనే ఆప్షన్ కూడా ఉంటుంది. 2013 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఓటరుకి ఎవరూ కూడా నచ్చకపోతే నోటా అనే ఆప్షన్ ఎంచుకోవచ్చు. ఎవరైతే ఓటు వేస్తారో వారి ఓటు అనేది గోప్యంగా ఉంచబడుతుంది. Right to secret. ఎవరికి తెలియకుండా తన అభ్యర్థికి ఓటు వేయగలే హక్కు కూడా తనది. ఎన్నికలలో పోటీ చేసే హక్కు. పౌరుడు అర్హత సాధిస్తే ఎన్నికలలో పోటీ చేయవచ్చు. ఓటరుకు ఉన్న బాధ్యత ఏమిటంటే ఎన్నికల రోజున తప్పనిసరిగా ఓటు వేయాల్సిందే.
ఓటు వేసేటప్పుడు లంచం, బెదిరింపు, కుల, మత ప్రేరేపణతో ప్రభావం చూపకూడదు. తప్పుడు పత్రాలతో ఓటు వేయకూడదు. దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో చురుగ్గా పాల్గొనాల్సింది ఉంటుంది. ఈ విషయాన్ని మనం సరళంగా చెప్పుకోవాలి అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరునికి ఓటు హక్కు ఉంటుంది. ఓటు వేసే హక్కు కేవలం హక్కు మాత్రమే కాదు, అది ఒక ప్రజాస్వామ్యంలో బాధ్యత కూడా. భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ టెక్నాలజీ ఈవీఎం బ్యాలెట్లని ప్రవేశపెట్టడం జరిగింది. అసలు అవి ఎలా పనిచేస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. Konganti Raju from Law Lens TV నుండి. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా, నిష్పక్షపాతంగా చేయడానికి ఎలక్ట్రానిక్ టెక్నాలజీ వాడుతున్నారు. ముఖ్యంగా రెండు పరికరాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి ఎలక్షన్ టైంలో. అవి ఏమిటనంటే మిషన్ ఈవీఎం 1982లో కేరళలోని పరూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా వాడడం జరిగింది. 2004 లోక్సభ ఎన్నికల నుండి దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలలో తప్పనిసరిగా వాడుతున్నారు. బ్యాలెట్ యూనిట్ అంటే ఓటరు అభ్యర్థి పేరు ఉన్నటువంటి బటన్ నొక్కితే ఆ యొక్క యంత్రం కంట్రోల్ యూనిట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉండే యంత్రం ఇది ఒక రికార్డు చేస్తుంది. ఒకే యంత్రంలో 16 మంది అభ్యర్థుల వరకు పేరు చిహ్నం ఉంచుకోవచ్చు. మరిన్ని కావాలంటే అదనపు యూనిట్లను కూడా వాడతారు. ఈవీఎం మిషన్లని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒక ఈవీఎం గరిష్టంగా 3840 ఓట్లను రికార్డు చేయగలదు. బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది, కరెంటు అవసరం లేదు. దీని యొక్క ప్రయోజనాలు ఎలా ఉంటాయంటే త్వరితగతిన ఫలితాలు ప్రకటించుకోవచ్చు, నకిలీ ఓట్లు అనేవి తక్కువ అవుతాయి, ఖర్చు తగ్గుతుంది, పేపర్ బ్యాలెట్లు అవసరం లేదు. మరొకటి ఏమిటంటే voter verifiable paper audit trail 2013లో మొదటిసారిగా నాగాలాండ్లో వాడడం జరిగింది. 2019 నుండి అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో తప్పనిసరి చేశారు. దీని యొక్క పని విధానం ఎలా ఉంటుందంటే ఓటరు ఈవీఎంలో బటన్ నొక్కితే వెంటనే VVPAT అనే మిషన్లో ఒక చిన్న పేపర్ స్లిప్ అనేది ప్రింట్ అవుతూ వస్తుంది. ఆ స్లిప్లో అభ్యర్థి పేరు ప్లస్ పార్టీ గుర్తు కనిపిస్తుంది. 7 సెకండ్ల పాటు కనిపించిన తర్వాత ఆ స్లిప్ సీల్డ్ ఉన్నటువంటి బాక్స్లో పడిపోతుంది. ఓటరు తన ఓటు ఎవరికి వెళ్ళిందో నిర్ధారించుకోగలడు. అవసరమైతే రీకౌంటింగ్ సమయంలో కూడా పేపర్ స్లిప్ను కూడా లెక్కించుకోవచ్చు. ఈవీఎం ప్లస్ VVPAT కలయిక వల్ల ఓటరు ఈవీఎం బటన్ నొక్కుతాడు. వెంటనే VVPATలో స్లిప్ వస్తుంది. ఓటు ఎవరికి వేశారో చూపిస్తుంది. స్లిప్ అనేది బాక్స్లో పడిపోతుంది. ఓటు వేసిన అభ్యర్థి ఆ యొక్క స్లిప్ను తీసుకెళ్లలేడు. దీనిపై వివాదాలు, నమ్మకాలు కూడా ఉన్నాయి. కొందరు రాజకీయ పార్టీలు ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటే చీటింగ్ జరుగుతుందని వాదిస్తూ ఉంటున్నారు. కానీ భారత ఎన్నికల సంఘం మరియు సుప్రీంకోర్టు పలుమార్లు ఈవీఎంలు పూర్తిగా సురక్షితం అని ప్రకటించాయి.
ప్రస్తుతం EVM plus VVPAT వాడడం వల్ల పారదర్శకత మరింత పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. దీన్ని మనం సరళంగా చెప్పుకోవాలి అంటే EVM is equal to వేగం, సౌలభ్యం, VVPAT is equal to పారదర్శకత, నమ్మకం. రెండు కలిపి భారత ఎన్నికల వ్యవస్థను ప్రపంచంలోనే అత్యంత నిర్వహణ సామర్థ్యం ఉన్నటువంటి వ్యవస్థగా మార్చడం జరిగింది. ఇదంతా కూడా EVM మరియు VVPAT మిషన్ల యొక్క సమగ్రమైన సమాచారం. Model Code of Conduct అంటే ఏమిటి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. Konganti Raju from Law Lens TV నుండి. ఈ యొక్క ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందనంటే, Model Code of Conduct అనేది ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థులు ప్రభుత్వం పాటించాల్సిన నియమ నిబంధనలు ఏమిటో సూచిస్తుంది. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, సాఫీగా జరగడమే దీని యొక్క ఉద్దేశం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి చట్టపరమైన బలము అనేది ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎప్పుడు అమలు చేస్తారు అంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుండి ఫలితాలు ప్రకటించే వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని అమలు చేయడం జరుగుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రధాన అంశం ఏమిటనంటే ఫస్ట్ వన్ వచ్చేసి ప్రభుత్వంపై నిబంధనలు. అంటే ఎన్నికల యొక్క ప్రకటన తర్వాత ప్రభుత్వం కొత్త ప్రాజెక్టుల యొక్క పథకాలు ప్రకటించరాదు. దాంతోపాటుగా అధికారిక వాహనాలు, భవనాలు, ప్రభుత్వం యొక్క వనరులను ఎలాంటి వాటినైనా సరే ఉపయోగించరాదు. దాంతోపాటుగా బదిలీలు, పదోన్నతులు వంటి పాలనా నిర్ణయాలు ఎన్నికల సమయంలో తీసుకోవడానికి వీలు లేదు. నెంబర్ 2 వచ్చేసి రాజకీయ పార్టీలపై నిబంధనలు. కులం, మతం, భాష, జాతి ఆధారం పట్ల ఓట్లు వేయమని పిలుపు ఇవ్వకూడదు. ద్వేషపూరితమైన ప్రసంగాలు, తప్పుడు వాగ్దానాలు చేయకూడదు. ఓటర్లను డబ్బు, మద్యం, బహుమతి ఇవ్వడం ద్వారా ప్రభావితం చేయరాదు. నెంబర్ 3 ఎన్నికలపై ప్రచార నిబంధనలు. అంటే ప్రచార నిర్దిష్ట సమయంలో మాత్రమే జరగాలి. లౌడ్ స్పీకర్ల అనుమతి ఉన్న సమయంలో మాత్రమే వాడుకోవాలి. ప్రైవేటు ప్రాపర్టీలపై పోస్టర్లు అంటించడం కానీ, బ్యానర్లు పెట్టడం కానీ యజమాని యొక్క అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. పబ్లిక్ ప్రాపర్టీని దెబ్బతీయరాదు. ఫోర్త్ వన్ వచ్చేసి పోలింగ్ డే. పోలింగ్ డే రోజు పోలింగ్ బూత్ సమీపంలో 100 మీటర్ల పరిధిలో ప్రచారం నిషేధం. ఓటర్లను బెదిరించడం, లంచం ఇవ్వడం, మద్యం పంపించడం వంటివి చేయడం నేరం. నెంబర్ 5 పోలింగ్ బూత్లో ఓటర్ల యొక్క భద్రత. అంటే పోలింగ్ బూత్ వద్ద ఏజెంట్లు, పోలింగ్ అధికారులు తప్ప వేరెవరికి ప్రవేశం ఉండదు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఉల్లంఘిస్తే ఎన్నికల సంఘం వెంటనే చర్యలు తీసుకుంటుంది. హెచ్చరిక ఇవ్వడం, ప్రచారంపై తాత్కాలిక నిషేధం, కేసు నమోదు చేయడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం BNS 2023 representation of people act ప్రకారం వీరిపైన చర్యలు ఉంటాయి. ఇందులో సిగ్నిఫికెన్స్ ఏమిటనంటే సమానమైన అవకాశాలు కల్పిస్తుంది, డబ్బు, శక్తి, మతం ప్రభావం తగ్గిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడమే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ యొక్క ఉద్దేశం. ఎన్నికలకు సంస్కరణలు ఎందుకు అవసరం వచ్చింది? ఈ విషయంపై చర్చించుకుందాం. Konganti Raju from Law Lens TV నుండి. ఎన్నికలలో ధన ప్రలోభాలను, కులం, మతం, దౌర్జన్యం వంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి.
ఓటరుపై డబ్బు, మద్యం ప్రభావం వల్ల నిజమైన ప్రతినిధులు పోటీ చేయలేకపోతున్నారు. అవినీతి పరులు, నేరస్తులు రాజకీయాల్లోకి రావడం వలన ఎన్నికల యొక్క ఖర్చులు అధికంగా ఉండడం జరిగింది. ప్రధాన ఎన్నికల చట్టం ఫస్ట్ వన్ వచ్చేసి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1950లో నియోజకవర్గాల యొక్క రూపకల్పన, ఓటర్ల జాబితాను తయారు చేసింది. దాని తర్వాత నెంబర్ 2 వచ్చేసి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 ఎన్నికల యొక్క నిర్వహణ, అభ్యర్థుల యొక్క అర్హత, అనర్హత, ఎన్నికల యొక్క పిటిషనర్లు, శిక్షలు వంటివి ఖరారు చేయడం జరిగింది. నెంబర్ 3 వచ్చేసి డీలిమిటేషన్ యాక్ట్, నియోజకవర్గాల యొక్క పునర్విభజన. Number 4 anti defection law 1985, party యొక్క మార్పిడి నియంత్రణ. నెంబర్ 5 RTI act 2005, అభ్యర్థుల యొక్క విద్య, ఆస్తులు, క్రిమినల్ కేసులకు సంబంధించిన వివరాలు వెల్లడించాలని ఈ యొక్క యాక్ట్ తీసుకురావడం జరిగింది. RTI act కూడా ఇందులో ఒక భాగం అయింది. ప్రధాన ఎన్నికల యొక్క సంస్కరణలు: క్రిమినల్ రికార్డు ఉన్నవారు ఎన్నికలలో పోటీ చేయకుండా నిషేధించడం, నోటా ప్రవేశపెట్టడం జరిగింది. 2013 నుండి electronic voting machine EVM, VVPAT మిషన్ల వాడకం వలన ఓటరు గుర్తింపు కార్డు తప్పనిసరి అయింది. సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. అదేమిటంటే Lily Thomas versus Union of India 2013. ఈ యొక్క కేసు జడ్జిమెంట్ ఎలా వచ్చిందనంటే శిక్ష పడిన ప్రతినిధి వెంటనే అనర్హుడు అవుతాడని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది supreme court. People's Union for Civil Liberties case 2003కు సంబంధించింది. సుప్రీంకోర్టు ఇలాంటి జడ్జిమెంట్లను వెలువరించడం జరిగింది. ఎలక్షన్లలో అవకతవకలు మరియు శిక్షలు. ఎన్నికలలో గెలవాలనే తపనతో ఎవరైనా తప్పు చేస్తే చట్టం ఎలా శిక్షిస్తుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. Konganti Raju from Law Lens TV నుండి. ఎన్నికలలో జరిగే ముఖ్య అవకతవకలు ఏమిటనంటే, ఒకటో వచ్చేసి డబ్బు, మద్యం పంపిణీ, ఓటరును ఆకర్షించడం కోసం ఇలాంటివి ఇస్తూ ఉంటారు. నెంబర్ 2 వచ్చేసి భయపెట్టడం, ఓటు వేయకుండా అడ్డుకోవడం. నెంబర్ 3 వచ్చేసి booth capturing. Number 4 bogus voting, ఇతరుల పేరుతో ఓటు వేయడం. నెంబర్ 5 జాతి, మతం, భాష ఆధారంగా ప్రలోభ, మత, కుల ప్రాతిపాదికన ప్రచారం చేయడం. Number 6 model code of conduct ఉల్లంఘన, ఎన్నికల యొక్క సమయంలో నిబంధనలు పట్టించుకోకపోవడం. నెంబర్ 7 ఎలక్షన్ల యొక్క ఖర్చులు దాచిపెట్టడం, ఖర్చుల లిమిట్ కంటే ఎక్కువగా ఖర్చు చేయడం. Number 8 fake news, social media దుర్వినియోగం చేయడం. అయితే వీటన్నిటికీ కూడా సంబంధించినటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. అదేమిటంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ 1951 ప్రకారం సెక్షన్ 123 అవినీతి ప్రవర్తన, కరప్షన్ గురించి శిక్ష ఉంటుంది. దాంతోపాటుగా సెక్షన్ 125 మతం, కులం, భాష ఆధారంగా ద్వేషం రెచ్చగొట్టడం వంటివి చేస్తే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు సెక్షన్ 126 పోలింగ్ రోజు ప్రచారం 48 గంటల ముందే నిషేధించాలి. సెక్షన్ 127A fake పోస్టర్లు అంటించడం వలన 6 నెలల వరకు జైలు శిక్ష అనుభవించక తప్పదు.
సెక్షన్ 131 పోలింగ్ బూత్ వద్ద హింస, అలా చేస్తే 1 సంవత్సరం వరకు జైలు శిక్ష తప్పకుండా ఉంటుంది. సెక్షన్ 135A booth capturing అనేది ఉంటుంది. 1 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. సెక్షన్ 136 బోగస్ ఓట్ చేస్తే 1 సంవత్సరం వరకు జైలు శిక్ష ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. అదేవిధంగా BNS Act 2023 ప్రకారం ఎన్నికలలో అవకతవకలు జరిగితే ఎలాంటి శిక్షలు ఉంటాయి కూడా BNS యాక్ట్లో ఉంటుంది. అదేమిటంటే సెక్షన్ 170 బ్రైబరీ, లంచం ఇవ్వడం, తీసుకోవడం, ఓటరును ప్రభావితం చేయడానికి డబ్బు, బహుమతి వాగ్దానం ఇవ్వడం లేదా తీసుకోవడం జరిగినా కూడా వారికి శిక్ష అనేది 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండింటిని కూడా విధించవచ్చు. Section 171 undue influence at elections అంటే ఓటరును బెదిరించడం, బలవంతం చేయడం, మతం, కులం ఆధారంగా ప్రలోభ పెట్టడం, ఇలా చేస్తే 1 సంవత్సరం వరకు శిక్ష ఉంటుంది. దాంతోపాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. ఈ రెండింటిని కూడా విధించే అవకాశం కూడా ఉంటుంది. యాజ్ పర్ BNS act ప్రకారం సెక్షన్ 172 అనేది బోగస్ ఓటింగ్ జరిగితే అది ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క పేరుతో ఓటు వేయడం లేదా అనుమతి లేకుండా మరొకరికి బదులుగా ఓటు వేయడం 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా ఉంటుంది. సెక్షన్ 173 అనేది పనిష్మెంట్ ఫర్ బ్రైబరీ, లంచం సంబంధించిన చర్యల్లో దోషి అని తేలితే ప్రత్యేక శిక్ష అనేది ఉంటుంది. 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా కూడా లేదా రెండింటిని విధించవచ్చు. సెక్షన్ 175 ప్రకారం false statement in connection with elections అంటే ఎన్నికల సమయంలో అభ్యర్థి గురించి తప్పుడు ప్రకటనలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినట్లయితే వారికి 6 నెలల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండింటిని విధించవచ్చు. Section 176 illegal payment in the connection with elections అంటే అనుమతి లేని ఖర్చులు, అక్రమంగా చెల్లింపులు, చట్ట విరుద్ధమైన ప్రచారాల యొక్క నిధులు, వీటన్నిటికీ కూడా శిక్ష జరిమానా ఉంటుంది. సెక్షన్ 177 ప్రకారం ఎన్నికల యొక్క ఖర్చుల లెక్కలు సరైన విధంగా చూపించకపోవడం లేదా దాచిపెట్టడం చేసినా కూడా వారికి జరిమానా అనేది ఉంటుంది. ఇక మీకు ఎన్నికల సంబంధించిన కొన్ని ప్రముఖ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ గురించి ఇక్కడ ఇస్తున్నాను. అదేమిటంటే ఇవి భారత ఎన్నికల చట్టం ప్రకారం రాజ్యాంగంలోని మరియు ఎన్నికల యొక్క వ్యవస్థలో అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడం జరిగింది. నేను Raju Konganti from Law Lens TV నుండి. ఫస్ట్ వన్ వచ్చేసి Kesavananda Bharati versus state of Kerala 1973లో ఈ యొక్క కేసు రావడం జరిగింది. ఇది ఎన్నికల కేసు కాకపోయినా కూడా రాజ్యాంగ సవరణపై బేసిక్ స్ట్రక్చర్ డాక్టరిన్ను పరిచయం చేసింది. అయితే ఎన్నికల యొక్క హక్కులు, ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా ఈ యొక్క బేసిక్ స్ట్రక్చర్లోని భాగమని తర్వాత తీర్పులు స్పష్టం చేయడం జరిగింది. కేసు నెంబర్ 2 వచ్చేసి ఇందిరా నెహ్రూ గాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ 1975లో ఈ కేసు వెలువరించడం జరిగింది. ఇదేమిటంటే అలహాబాద్ హైకోర్టు ఎన్నికల యొక్క అవకతవకల కారణంగా ఇందిరాగాంధీ గారి యొక్క ఎన్నికను రద్దు చేయడం జరిగింది. Case number 3 Raj Narayan versus Indira Gandhi పారదర్శకత, రైట్ టు నో అనే సూత్రాన్ని స్థాపించడం జరిగింది. ప్రజలకు అభ్యర్థుల యొక్క వివరణ, ఆస్తులు, క్రిమినల్ కేసులు మొదలగునవి తెలుసుకునే హక్కు ఉండాలని కోర్టు చెప్పడం జరిగింది. నాలుగో కేసు వచ్చేసి SR Bommai versus Union of India 1994 గురించి రాష్ట్రాలలో మెజారిటీ అసెంబ్లీ రద్దు అంశాలపై కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఎన్నికలలో ప్రజా మతభావాలను ఉపయోగించడం సెక్యులరిజం బేసిక్ స్ట్రక్చర్కు వ్యతిరేకమని స్పష్టం చేసింది. Case number 5 Union of India versus Association of Democratic Reforms 2002. ఈ యొక్క కేసులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అభ్యర్థులు తమ ఆస్తుల యొక్క అప్పులు, క్రిమినల్ కేసులు ప్రకటించడం తప్పనిసరి అని చెప్పింది. ఇది ఎన్నికలలో పారదర్శకతకు నాంది పలకడం జరిగింది. Case number 6 People's Union for Civil Liberation versus Union of India 2003. ఈ కేసులో right to vote, right to expression article 19 sub section 1A ప్రకారం అని కోర్టు స్పష్టం చేయడం జరిగింది. తర్వాత దశలో నోటా, నన్ ఆఫ్ the above అని ఎంపికను కూడా పరిచయం చేయడం జరిగింది. Case number 7 Lily Thomas versus Union of India 2013 ప్రకారం శిక్ష అనేది 2 సంవత్సరాల వరకు మించి క్రిమినల్ కేసు నమోదు అయితే అతను వెంటనే పదవి నుండి కోల్పోవడం జరుగుతుంది. Case number 8 Subramanya Swamy versus Election Commission of India 2013 ప్రకారం ఈ తీర్పులో VVPAT voter verified paper audit trail అని ప్రవేశపెట్టాలి అని కోర్టు ఆదేశించింది. ఇది ఈవీఎంలపై నమ్మకాన్ని పెంచింది. ఇవన్నీ కూడా ఎలక్షన్ సంబంధించినటువంటి పలు జడ్జిమెంట్లు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం మన లా లెన్స్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ చేయండి. Law Lens TV ప్రేక్షకులకు ధన్యవాదాలు.